హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను ఆదిత్య. యంగ్ హీరో నిఖిల్కి పొలిటికల్ లీడర్ అమిత్ షా ఓ గుడ్ న్యూస్ చెప్పాడంటూ ఓ వార్త అయితే ఇప్పుడు నెట్టింట చక్కర్లు కొడుతుంది. ఇటు చూసుకుంటే నిఖిల్ టాలీవుడ్లో ఓ మంచి హీరో, అమిత్ షా చూసుకుంటే పొలిటికల్ లీడరు. మరి వీళ్ళిద్దరికి కనెక్షన్ ఏంటి? అసలు అమిత్ షా ఇంతమంది హీరోలు ఉండగా నిఖిల్కి ఎందుకు గుడ్ న్యూస్ చెప్పాడు? ఇలాంటి ఎన్నో అంశాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ Yagnamurthy గారు. సో సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సార్, ఇప్పుడు ఇంటర్నెట్లో ఒక న్యూస్ అయితే బాగా చక్కర్లు కొడుతుంది. యంగ్ హీరో నిఖిల్కి అమిత్ షా గుడ్ న్యూస్ చెప్పాడు అని ఒక వార్త అయితే వినిపిస్తుంది. ఈయనేమో సినిమా హీరో, ఆయనేమో పొలిటికల్ లీడరు, ఎక్కడ సంబంధమే లేదు ఇద్దరికి కూడా. కానీ ఇంతమంది హీరోలు ఉండగా వై నిఖిల్ అనే అంశం గురించి మాట్లాడితే మీరు ఏం చెప్తారు?
చాలా సింపుల్ అండి. ఇప్పుడు కార్తికేయ టూకి ఉత్తమ ప్రాంతీయ తెలుగు చిత్రంగా జాతీయ అవార్డు వచ్చింది. సో ప్రతిసారి ఈ మధ్యకాలంలో మన తెలుగు సినిమా జాతీయ స్థాయిలో రెపరెపలాడుతూ మనకు కనిపిస్తుంది. ఈ సంవత్సరమే కాస్త ఆ రెపరెపలు తగ్గాయని చెప్పాలి. కేవలం ప్రాంతీయ చిత్రంగా మాత్రమే ఒక అవార్డు మాత్రం కార్తికేయ టూకి ప్రకటించారు. సో మనందరికీ తెలుసు, కార్తికేయ టూని చందు మొండేటి డైరెక్షన్లో నిఖిల్ హీరోగా చేసినటువంటి సినిమా. సో ఇదివరకు వచ్చినటువంటి కార్తికేయ అనే సినిమా, దానికి సీక్వెల్ అని అందరికీ తెలిసిందే. సో మొదటి సినిమాకి మించి ఈ కార్తికేయ టూని చెప్పాలంటే ఆల్మోస్ట్ పది రెట్లు పెద్ద విజయం సాధించింది. కారణం దీన్ని పాన్ ఇండియా మూవీగా రిలీజ్ చేయటం. అందులో కూడా కృష్ణతత్వాన్ని ఈ సినిమాలో ప్రమోట్ చేశారు బాగా. సో ఆ కృష్ణతత్వం నేపథ్యంలో ఈ సినిమా తీయటం, కృష్ణుడు ఏం చెప్పాడు అనే దాని మీద, ఆ కృష్ణతత్వం ఏంటి అనేది దాని మీద ఫోకస్ చేసి తీసినటువంటి ఈ సినిమా. అనుపమ్ ఖేర్ కూడా అందులో ఒక కే ఒక కొద్దిసేపే కనిపించినప్పుడు కూడా కథలో ఒక కీలకమైనటువంటి సన్నివేశాన్ని ఆయన తన భుజాల మీద మోసిన సందర్భం మనకు కనిపిస్తుంది. ఇంకా నిఖిల్కి కార్తికేయ సినిమా ఒక లైఫ్ ఇస్తే, కార్తికేయ టూ అనేది ఆయన రేంజ్ని పాన్ ఇండియా లెవెల్లో తనకు ఒక క్రేజ్ని తీసుకొచ్చింది. అంతకుముందు అసలు నేషనల్ లెవెల్లో నిఖిల్ ఎవరో చాలామందికి తెలియదు ఆడియన్స్కి. బట్ వేరే కార్తికేయ టూ తర్వాత Nikhil Sidharth అనే ఒక hero, Telugu hero, pan India hero అయిపోయాడు. సో ఆయనకి ఇప్పుడు నేషనల్ లెవెల్లో ఫ్యాన్స్ వచ్చారు. అది ఊహించినటువంటి ఒక విజయంగా చెప్పుకోవాలి నిఖిల్కి, అలాగే డైరెక్టర్ చందు మొండేటి కూడా.
ఎస్
సో అప్పటి నుంచి ఆ సినిమా కార్తికేయ టూ వచ్చినప్పటి నుంచి కూడా, అంటే ఆ సినిమా అంత ఘన విజయం సాధించడంలో వీళ్ళ యొక్క అంటే పొలిటికల్ వీళ్ళతో కూడా కొంచెం వాళ్ళు ప్రమోట్ చేశారు, BJP కి సంబంధించిన వాళ్ళు, సో ఆ భావజాలం ఉన్నవాళ్ళు, హిందుత్వ సంస్థలు ఆ సినిమాని తమ భుజాల మీద మోసాయి, అందుగురించే ఆ సినిమా ఆ స్థాయి విజయాన్ని సాధించింది అనేది ఒక టాక్ అయితే వచ్చింది. ఆ మధ్య ఒకటి జరిగింది, ఒక విచిత్రమైన ఒకటి జరిగింది. BJP అధ్యక్షుడు జేపీ నడ్డా హీరో నితిన్ని కలిశారు.
అవును,
కలిసినప్పుడు అసలు ఎందుకు కలిశారు ఏంటి అనే దాని మీద ఒక ఆసక్తికరమైనటువంటి ఇంకొక అంశం వెలుగులోకి వచ్చింది. సో ఆయన యాక్చువల్గా కలవాలనుకున్నది నిఖిల్ని అయితే ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి ఆయన హైదరాబాద్కు వచ్చినప్పుడు ఇక్కడ స్థానిక BJP నేతలు పొరపాటున ఆయన నితిన్ గురించి అడుగుతున్నారనుకొని నితిన్ కలిపారు, ఆయన దగ్గరికి తీసుకెళ్లారు అనేది ఒకటి రంగంలోకి వచ్చింది. ఎందుకంటే ఆయనకు తెలిసింది, నడ్డా గారికి తెలిసింది నిఖిల్ కార్తికేయ టూ సినిమా అప్పుడే ఆ సినిమా పెద్ద విజయాన్ని సాధించడం, దాన్ని అమిత్ షా కూడా దాన్ని ప్రశంసించడం అన్నీ జరిగినాయి. సో వీళ్ళు కన్ఫ్యూజ్ అయ్యారు అని చెప్పేసి ఒకటి వచ్చింది. అయితే నిజం నిజంగా ఆయన కలవాలనుకున్నది నితిన్నా నిఖిల్లా అనే విషయం అయితే తర్వాత ఎవరు దాన్ని పొడిగించలేదు, ఆ క్లారిటీ కూడా రాలేదు.
క్లారిటీ
కానీ అప్పుడు చాలామంది చెప్పుకున్నటువంటి విషయం అదే. సో ఇప్పుడు ఆ సినిమాకి ఉత్తమ ప్రాంతీయ తెలుగు చిత్రంగా అవార్డు రావటం వెనక ఇది ఈ ఈ నేపథ్యం ఉంది కాబట్టి సో అమిత్ షా గుడ్ న్యూస్ చెప్పారు అనేది కూడా అట్లా చెప్తున్నారు అనమాట.
ఓకే,
సో ఆయనకు నచ్చిన సినిమా కాబట్టి, అమిత్ షా గారికి నచ్చిన సినిమా కాబట్టి ఆయన నచ్చిన తెలుగు సినిమాకి ఇప్పుడు ఉత్తమ ప్రాంతీయ తెలుగు చిత్రంగా అవార్డు వచ్చిందని. సో ఇదే సందర్భంలో మనం ఇప్పుడు చూసుకుంటే ఉత్తమ నటుడిగా రిషబ్ శెట్టి, సో కాంతారా తోటి ఆయన ఎలాంటి అభినయాన్ని ప్రదర్శించారో మనందరికీ తెలుసు.
కాంతారా
సో దానికి తగ్గ గుర్తింపు ఆయనకి ఈ అంత ముందు వరకు కా బిఫోర్ కాంతారా రిషబ్ శెట్టి కన్నడంలో ఒక చిన్న హీరో మాత్రమే. సో కాంతారాతోటి ఆయన ఏకంగా పాన్ ఇండియా హీరో అయిపోయాడు. సో అంతగా ఆ కంటెంట్ కానివ్వండి, అందులో ఆయన ప్రదర్శించినటువంటి అద్భుతమైనటువంటి అభినయం కానీ సో మెస్మరైజ్ చేసిందనే చెప్పాలి. కొన్ని కొన్ని షాట్లు మనం ఒళ్ళు ఒక్కసారిగా ఊగిపోతాం, జలధరించేస్తుంది. సో అలాంటి ఖచ్చితంగా ఆయన అన్ని విధాల అర్హుడనే చెప్పాలి. అట్లాగే ఉత్తమ నటి పాద అవార్డు మాత్రం ఇద్దరికి ఇచ్చారు.
తిరుచిత్రాంబడం అని చెప్పేసి తెలుగులో తిరు అని చెప్పి రిలీజ్ అయినటువంటి ధనుష్ సినిమా. సో అందులో హీరోయిన్గా చేసినటువంటి, అందులో ఇద్దరు హీరోయిన్లు యాక్చువల్గా నిత్యా మీనన్, రాశి ఖన్నా.
సంయుక్త
ప్రధాన ప్రధాన హీరోయిన్ నిత్యా మీనన్ అని చెప్పాలి. యాక్చువల్గా హీరో ఫ్రెండ్గా, క్లోజ్ ఫ్రెండ్, హీరో ప్రేమించేదేమో రాశి ఖన్నాని, కానీ ఆమె నేను నిన్ను ప్రేమించట్లేదు, నిన్ను నా దృష్టిలో చూడలేదు అని చెప్పిన తర్వాత అతను కాస్త డిప్రెషన్లోకి వెళ్ళినట్టుగా కనిపించడం, ఈమె స్నేహితురాలుగా అతను మళ్ళీ మామూలు చే మామూలు మనిషిని చేయటం, చివరికి హీరో రియలైజ్ అయ్యి తనకి పక్కనే పెట్టుకొని నేను ఎవరినో వెంపలాడుతున్నాను అని చెప్పేసి అతను కూడా ఆమె ప్రే ఆమె ప్రేమను యాక్సెప్ట్ చేయటం, ఇదంతా మనకి ఆ సినిమాలో ఆ క్యారెక్టర్ ఏదైతే ఉందో నిత్యామీనన్ చేసిన క్యారెక్టర్ నిజంగా మనకు తెలుసు. నిత్యామీనన్ ఎంత చక్కటి నటో, పాత్రలో తన పాత్రలాగా బిహేవ్ చేస్తారు అంతే, ఆమె నటిస్తున్నారని చెప్పి మనకు అనిపించదు.
యాక్టింగ్ ఒదిగిపోతారు.
మనకు ఆ తిరుచిత్రం చూస్తున్నప్పుడు కూడా మనం అట్లాగే ఫీల్ అవుతాం.
అవును.
ఆమె నటన అంత ఈజీతోటి ఆమె చేసిన నటన తగ్గట్టుగానే. సో ఆ క్యారెక్టర్ అలా రావటానికి ప్రధాన కారణం ధనుష్ అనే చెప్తున్నారు. సో తను కూడా, ధనుష్ కూడా ఆమెకి పర్సనల్గా నాకు చాలా హ్యాపీగా ఉంది అని ఆయన కూడా తన స్పందన తెలియజేశారు వెంటనే అవార్డు వచ్చిందని తెలియజేశారు. అట్లాగే మానసి పరేఖ్ అని చెప్పి గుజరాతీ సినిమాలు యాక్ట్ చేసినట్టు ఆమెకు కూడా సంయుక్తంగా ఇచ్చారు. సో ఇంకా అట్లాగే చాలా సినిమాలకు వచ్చినాయి. కేజీఎఫ్ ఉత్తమ కన్నడ చిత్రంగా ఆ సినిమాకి ఇచ్చారు. సో అట్లా కాకపోతే తెలుగుకి సంబంధించి జాతీయ, ఇది ప్రాంతీయ చిత్రంగానే వచ్చింది కానీ కార్తికేయ టూ అనేది మిగతా జనరల్ క్యారెక్టర్లో చూసుకుంటే రాలేదు. కాకపోతే మన తెలుగు వాడైనటువంటి జానీ మాస్టర్కి అదే తిరు తిరుచిత్రాంబడం చిత్రంలో చేసిన పాటకి కొరియోగ్రఫీకి గాను ఆయనకి అదే సతీష్ అని ఇంకొక ఆయన కలిసి చేశారు.
అవును.
వాళ్ళిద్దరికీ బెస్ట్ కొరియోగ్రాఫర్స్గా అవార్డులు ఇవ్వటం అనేది, సో అతను తెలుగువాడు అవటం అనేది కానీ అది మనకి సంతోషదాయకమని చెప్పాలి అది.
హ్యాపీగా.
సో మొత్తానికి ఈ కార్తికేయ టూ అనేది దానికి సంబంధించి ఒక స్వీట్ న్యూస్, తీపి కబురు అమిత్ షా ఇచ్చారని చెప్పేసి ఇప్పుడు అట్లా దాన్ని నడుస్తుంది అట్లా.
Thank you sir.